Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 11వ తేదీ 8వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలైతే మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా మార్కెట్ అయితే మనకు మంచి రద్దీతో కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నా. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తుంది మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో దట్టంగా కనిపిస్తున్నటువంటి ఒకటే కనిపిస్తుంది, దీన్ని చూస్తున్నారు. ఏనా మనదేనా అది?
అవునా, ఒకటే ఒకటి.
ఒకటే ఉందా? చూడనికి పోయినారు కదా, రాను రాని. ఏం చెప్పినాను కాడి రేటు?
1.15 చెప్పు.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. మంచి సైజులో ఉన్నటువంటి కాడి. అన్ని పళ్ళు సౌకర్యం ఉన్నాయా?
ఇది 6 వల్ల వేసి
బాబుతున్నాయా గిల్లలు భరోసా బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
నంబర్ లేదు.
నెగిటివ్ లేదంటావా? సరే సరే. ఇది ఒక్క కాడేనే కింద తెచ్చినావా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా కనిపిస్తున్నటువంటి ఒకటే ఉందా విష్ణుది?
ఒకటేనా?
ఏ పక్క సేద్యంలో?
ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆయన కల
ఐనకల్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా, లప్పన్న గారి ఇది. ఏం చెప్తున్నారు రేటు?
52.
52,000, 52,000గా చెప్తున్నారు. మరి నెంబర్ చెప్పినది 9160 66 71 last 94.
91 60 66 71 94.
Right. Friends, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయని కలిపినాయి?
ఆర్ఆర్ ఆర్ఆర్
ఆరారు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.35.
1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నా. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. బౌద్ధ గిలాలు భరోసా గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పర్వతాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
93 46 4 4 77 630.
93 46 44 4 77 630. Right. Friends, చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
300 రూపాయలు 400 రూపాయలు.
రైట్. ఏమిటి వెనక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్. 50. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20.
1.20, 1.20, 1,20,000గా చెప్తున్నా.
1.20.
మరి బౌద్ధ కిలోలు ఏనా పళ్ళు అన్నీ కలిపినాయి.
బాబోతోనా వేసినవి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద అవుతుంది.
పెద్ద హోతూరు గ్రామం, మండలం దానికి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు.
రైట్. మీ నెంబర్ చెప్పును.
మనమరా 98 66 69
98 66 గుర్తు చేసుకుని చెప్పండి. 65
69 26.
69 లాస్ట్ 26. రైట్. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు ఇవి?
110.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి ఎన్ని చేతులు వేసుకొచ్చిన ఈ వారం? ఇది ఒకటేనా ఇంకేమన్నా? ఇది ఒక కార్డే. రైట్. ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ వారం మంచి రద్దీతో కనిపిస్తున్నాయి మనకు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఇవి, పెద్ద సైజు కిలారి. ఏదైతే ఈ కాడ ఏం చెప్తున్నారు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పెద్ద సైజు గల కిలారి కనిపిస్తున్నాయి. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్మురు కదా. చూద్దాం, చూద్దాము. తాతగారు ఏం ఆరాం నిలబడాడే? నేను పట్టుకొచ్చినారా? నమస్తే భాషనా.
నమస్తే.
ఏం తెచ్చినారా?
యా ఇటు తేలేదా పో.
ఉన్నా ఇంటికాడేమన్నా?
ఉన్నాయి, రెండు కానీ ఉన్నాయి.
ఎన్ని గంటలు కట్టితే అదే మరి.
ఎమ్నూరుకే.
రైట్.
సరే, లాభెద్దులా తూర్పునాడు.
తూర్పునాడు కట్టినా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే వదన.
ఏం చెప్తున్నారు ఇది రేటు?
ఇది 60 చెప్పాము.
60,000 చెప్తున్నారు. ఏ పక్క వస్తే గెలంలా?
ఏం రెండు పక్కలు పోతుంది అన్నారు, మేమేం కట్టలేము.
మీరైతే కట్టలేదు. ఫ్రెండ్స్, మరి కమ్మలు తినే భాష అసలు రామాంజనాన్న గారిది ఇది. రైట్. ఒకటే ఇంకేం కడిలేదా?
అక్కడ అనుకుంటుంది.
ఏ రాజు, ఏం తెచ్చినారు కడి రేటు?
1.15 చెప్పాను.
1.15, 1,15,000, 1,15,000కు చెప్తారు. మరి ఏమైనా పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సాగిన ఎదుడలు
గేరం భరోసా ఇంకా.
భరించి భరోసా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి ఆరేకల్ శ్యామలం గారు ఇవి. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ 96 400 70 293.
96 400 70 293.
రైట్. ఏ తాత, మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు? 1,20,000గా చెప్తున్నారు. 1,20,000 చెప్తున్నారు. అబ్బా, ఎద్దులేక మీరు కూడా అంతే అంటే అదే అదే మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
రావాలా మనిషి మనకి బయలుదేరు.
మీరు ఎదురు మనిషి కాదు పట్టుకున్నారు. జబర్దస్త్ ఉందిలే. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు మన కమ్మలు తినే వాసస్సులు రామాంజనాన్న గారిని కాంటాక్ట్ చేశాం కదా, సింగిల్ ఎద్దు. ఆ ఎద్దుతో పాటు ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్తారన్నా?
1.10.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నా. మరి గెలాలు బాగోతున్నాయా? భరోసా?
రెండు పక్కల ఫుల్ భరోసా.
రైట్. పళ్ళని సౌకర్యం కదా.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మంచి సైజు గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు.
63 00 53 88 58.
63 00 53 88 Last 58. Right. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఈ 90 చెప్పు.
90,000 చెప్తున్నారు, 90,000. ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం? ఈ జతతో పాటు?
ఆడు.
ఆహా, అవునా, ఆ తాత పట్టుకున్నట్టు కదా. రైట్. పర్లేదు, ఈ వారం మార్కెట్ మంచి రద్దీతో కనిపిస్తుంది మీకు. ఇలానే ఇక్కడ కూడా మనకు సీమ సైజు కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా.
నోటే పెడతాంలే.
హురాహురిగా బేరం కూడా జరుగుతుంది.
72.
ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
98 చెప్పాను.
98,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా అని కలిపినాయా?
కడ మళ్ళీ ప్లేస్.
మలపలతో ఉన్నాయి. 98,000గా చెప్తున్నారు. మరి వీటిని బేరం జరుగుతున్నాయి, చూద్దాము. ఎలా మీదేనా ఇదే? ఏ ఆరాం కూర్చున్నావా? ఏం చెప్తున్నారు ఇద్దరు రేటు? 58. ఏనా పళ్ళు? 58. పళ్ళు పళ్ళు 6 పళ్ళతో ఉంది. 58,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు కావాలని చూడండి. రైట్. అనిపిది అయితే. ఎవరు పెద్దనా? ఎవరు? ఎమ్మినూరు. వ్యాపారమా? వ్యాపారస్తులట. రైట్. నెంబర్ ఏమైనా వస్తుందా? నెంబర్ వస్తుందా? మరి పట్టుకో పొడిచినే అదే మరి.
50,000 వచ్చాయి కదా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నట్టు. ఏనా మనమేనా ఇవి?
మనమే.
మంచి సైజులు ఎద్దులని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తున్నారు?
1.30.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళు వరుసలోనే కలిపినాయి? అన్ని కలిపినాయి.
కలిసే కలిసి
బాబుతున్నాయి గిలారి భరోసా చేద్దానికి గ్యారంటీనే.
భరోసా బాగుపోతుంది. చేద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యమ్నూరు, జగ్గాపురం,
పక్కన పల్లెనా? జగ్గాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
ఆంజనేయ.
మీ నెంబర్ చెప్పిన.
Phone number దాంట్లో ఉండదండి. నోటెడ్ ఉండదు, దాంట్లో ఉండదు. అట్లా 9 55 06 36 25 లాస్ట్ 1. రైట్. ఈ విధంగా ఉండే కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏం చెప్తున్నాను కాడి రేటు?
140.
140, 1,40,000, 1,40,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు
6
అన్నీ వేసేది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలేని.
కమ్మలు తినే వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన రెండు జతలు. ఇవి ఏం చెప్తున్నారు? 120. ఇవి 125. అవి పైన పళ్ళు
4 5 4.
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి రెండు జతలు. రాధనవా గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మరి అన్న నెంబర్ కావాలనుకుంటే మరి లింక్ లేదు ఇద్దా 32ది. రైట్, మన ఛానల్ లింక్ లేదు, అన్న నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇవి కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. రైట్. అన్నా నమస్తేనా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కాట అని చెప్పుకోవచ్చు. బహుతనైనా గెలాలి భరోసా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 130, 1,30,000, 1,30,000గా చెప్తున్నాం. మరి ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కర్ణాటక బార్డర్ సైడ్ వాళ్ళ. మీ ప్రజెంట్ లొకేషన్ అదోనేనే.
ఇక్కడ
రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
95 50 30 76 82.
95 50 30 76 82. ఫ్రెండ్స్, మరి పళ్ళ వరుస చూస్తున్నారు కదా, కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్. ఉన్నాయి ఉన్నాయి, ఆరే ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
పోయిందా ఇందాక ఒకటి.
ఈడే పోయినా మార్కెట్లో ఒకటే ఉన్నది. ఏం చెప్తున్నారు ఇది రేటు?
ఇదే 56 చెప్పినాం.
56,000 చెప్తున్నా, 56,000గా చెప్తున్నా. ఏనా పళ్ళు
జత.
పళ్ళు అనేసిందా?
పళ్ళు అన్నేసింది.
ఏ పక్క వస్తే గెలంలో ఇది?
56. రెండు పక్క.
కోసిగి వాసేసారు. రైట్.
86 88 10 4 2 0 4.
86 88 10 4 2 0 4. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి చూశారు కదా, మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పర్లేదు, పోయిన వారంతో మార్చుకుంటే మంచి సైజులతో మరి సంత కలకల్లాడుతుంది. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఇక్కడ మంచి జత కనిపిస్తుంది, ఇది మర్చిపోయినట్టున్నాము, చూద్దాము. ఏనా మీవేనా ఇవి?
అవునా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
95,000 చెప్తున్నారు, 95,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
పళ్ళు ఆరు పళ్ళు ఉండవా?
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు పక్కన పల్లెనా?
పల్లె.
ఏ ఊరు?
ముగుతి.
ముగితి వాసేసులు. మీ పేరు పెదనా?
ముగుతి సుబాన్.
మీ నెంబర్ చెప్పండి. గిలాల భరోసా బాగున్నాయి కదా?
గిలాలు భరోసా బాగున్నాయి.
అదే అదే.
రెండు పక్కల పోతాయి గిలాలు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఎద్దుల మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్.
ఫైనల్ రేట్ కదా,
మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9010301589, 9010301589 నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. రైట్. మీడియం సైజులో సేద్యపట్లకు మంచి భరోసా ఇస్తున్నారు.
బాగా ఫోటో వీడియో.
ఏ జబర్దస్త్ తీసి ఆయనకేం కొరువు లేదులే వారం వారం. అదే మరి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.